తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి భూభారతి చట్టం 2020-25కి సంబంధించి నేడు రహీంఖాన్ గూడలో గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతిరోజు ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి అక్కడున్న భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరించాల్సిందిగా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసినారు. ఆ ఆదేశాల మేరకు బీబీనగర్ మండలంలో రెండు టీంలుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొదటి టీంకి తహసీల్దారు సిబ్బంది, రెండో టీంకి నాయబ్ తహసీల్దారు మరియు వారి సిబ్బంది కలిసి రోజుకి రెండు గ్రామాల చొప్పున గ్రామసభ నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు రహీంఖాన్ గూడెం గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతులకి ఉన్న భూమి సమస్యల పట్ల వాళ్ళకి కావాల్సిన దరఖాస్తులు కూడా మేము తీసుకోవడం జరిగింది. ఇట్టి గ్రామ సభలు ఈ నెల 19వ తారీఖు వరకు అన్ని గ్రామాల్లో, మండలంలో ఉన్న అన్ని రెవెన్యూ గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
ఈరోజు 4/6/2025 రోజున మా విలేజ్ రహీంఖాన్గూడెం గ్రామంలో భూభారతి సదస్సు వినియోగం పెట్టిర్రు. ఇక్కడ దీన్ని ఊరు ప్రజలంతా భూమి ల్యాండ్లో ఉన్న వాళ్ళందరూ సద్వినియోగం చేసుకుంటారు. ఏమన్నా అవకతవకలు ఉన్నా కానీ మళ్ళీ ఆఫీస్కి వచ్చి, మండలం ఆఫీస్కి వచ్చి కూడా చెక్ చేసి దాన్ని నిరంతర ప్రక్రియగా కొనసాగిస్తారని ఈ అధికారులు చెప్పారు. దీన్ని సద్వినియోగం చేసుకుంటాం రహీంఖాన్గూడెం గ్రామస్తులు.